ప్రకాశం జిల్లా ముప్పై తొమ్మిదవ నూతన కలెక్టర్ పి రాజాబాబు గారిని జిల్లా అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఇక్కడ విధులు నిర్వహిస్తున్న తమీమా అన్సారియా గుంటూరు జిల్లా కలెక్టర్గా బదిలీ కాగా ఘనంగా వీడ్కోలు ఏర్పాటు చేయడం జరిగింది. నూతన జిల్లా కలెక్టర్ పి రాజబాబు ఆయా శాఖల అధికారులతో జిల్లా స్థితిగతులను పరిశీలించి తెలుసుకున్నారు. జిల్లా ముప్పై తొమ్మిదవ కలెక్టర్గా శనివారం వేద మంత్రాలతో పండిత పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. హిందూ, ముస్లిం, క్రైస్తవ మత పెద్దల ఆశీర్వచనాల మధ్య జిల్లా కలెక్టర్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా నూతన బాధ్యతలు చేపట్టిన కలెక్టర్ శ్రీ పి రాజాబాబు మీడియాతో మాట్లాడుతూ ప్రజాప్రతినిధులతో సమన్వయం చేసుకుంటూ జిల్లా సమగ్రంగా అభివృద్ధి చెందేలా చర్యలు తీసుకుంటానని పలు అంశములను వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Shri R Gopalakrishna joint collector, D R O B చిన్న ఓబులేస్, ఒంగోలు ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న, కనిగిరి ఆర్డీఓ కేశవవర్ధన్ రెడ్డి, ఇతర రెవెన్యూ శాఖల అధికారులు ఘనంగా స్వాగతం పలికారు.
జిల్లా కలెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. నాకు ముందుగా నాకు ఈ అవకాశం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ జిల్లాలో ఇంతకుముందు పనిచేసినటువంటి కలెక్టర్ ఏవైతే ప్రజలకు ఉపయోగపడేటువంటి మంచి పనుల్లో ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ వాటిని ప్రజలకు ఉపయోగార్థం అవి కంటిన్యూ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారానికి కృషి చేయడం జరుగుతుంది. యాజ్ ఎ పొలిటికల్ గవర్నెన్స్ అని ఏదైతే గవర్నమెంట్ నిర్దేశించిందో ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులతో సమన్వయం చేసుకొని ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరించడం అనేది ప్రైమరీ ఎజెండాగా తీసుకోవడం జరుగుతుంది. నా ఉద్దేశ ప్రకారం there is no problem without a solution. పరిష్కారం లేనటువంటి సమస్య అనేది ఏది లేదనేది నేను ఎప్పుడు నమ్ముతాను. దానికి అన్ని రకాలుగా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు ఏ సమస్య మీద వచ్చినప్పటికీ కూడా సమస్యని హండ్రెడ్ పర్సెంట్ నేను, నాతో ఉన్నటువంటి సిబ్బంది అందరం కలిసి కృషి చేస్తామని సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. దీంతో పాటు నగర ప్రజలకి, మీడియా మిత్రులందరికీ తెలియజేసుకునేది ఏంటంటే, ఏ సమస్య ఉన్నా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీకు మీ కలెక్టర్ అందుబాటులో ఉంటాడు. అదేవిధంగా మీడియా మిత్రులు కూడా ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా నా దగ్గరికి తీసుకొచ్చి దాని పరిష్కారం దిశగా అందరం కూడా కృషి చేయాలనేది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రజలకు ఏ విధమైన ఇబ్బంది ఉన్నప్పుడు కూడా అది తీసుకొస్తే సత్వరం దాని మీద మనం రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏ పెద్ద సమస్య ఉన్నప్పటికీ కూడా ప్రజాప్రతినిధులతో చర్చించి తగు నిర్ణయం తీసుకుని ఆ సమస్యను కూడా పరిష్కరించడం జరుగుతుంది. గవర్నమెంట్ కొన్ని ప్రత్యేకమైనటువంటి టార్గెట్స్ ఉన్నాయి ప్రజల ఉపయోగార్థం. వెలుగొండ ప్రాజెక్ట్ అయితేనేమి, తర్వాత కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఇష్యూస్ మీద సత్వరం అందరు ఆఫీసర్స్ కూడా వర్క్ చేసి దాన్ని కూడా త్వరితగతిన టార్గెట్ రూపంలో పెట్టుకుని అది కంప్లీట్ చేయడం జరుగుతుంది. So thank you very much for coming all the way here. So ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా ఒకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Last year June twenty seventh Prakasam జిల్లాలో జాయిన్ చేయడం జరిగింది. ప్రకాశం జిల్లా నాకు ఆర్డర్ వచ్చినప్పుడు ఈ జిల్లా గురించి చెప్పినది ఒక వెనకబడిన జిల్లా, రాష్ట్రంలోనే చాలా పెద్ద జిల్లా, ఇక్కడ ఎక్కువ సోషియలీ ఎకనామికలీ బ్యాక్వర్డ్ పీపుల్ ఉన్న జిల్లా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ప్రకాశం జిల్లా is known for, అంటే ఇక్కడ ఎక్కువ వాటర్ ప్రాబ్లం ఉంది అని చెప్పడం జరిగింది. అప్పుడే ఒక ఈ జిల్లాకు రాకముందే ఈ జిల్లాకు వెళ్తే, because ప్రకాశం జిల్లా నాకు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గా ఫస్ట్ జిల్లా, ఒక కలెక్టర్ అయి డిస్ట్రిక్ట్ ఇవి ఇవి చెయ్యాలి, ఇలా నేను పనితీరు ఉండాలి అన్న ఒక విజన్ అనేది ఉంటది. Same with same kind of vision తో నేను కూడా ప్రకాశం జిల్లాలో చేరడం జరిగింది. సో అప్పటి నుంచి అంటే మనము ఎంతైనా విజన్ పెట్టుకోవచ్చు, గోల్ పెట్టుకోవచ్చు, బట్ దాంటిని రియలైజ్ చేయాలంటే, అచీవ్ చేయాలంటే ఎగ్జిక్యూషన్ కు ఒక మంచి టీమ్ అనేది ఉండాలి. అప్పుడే మనం అనుకున్నది మనం అచీవ్ చేయగలుగుతాము. అటువంటి ఒక మంచి టీం, మంచి జిల్లా officers, divisional level officers, mandal level officers నాకు దొరికారు.
పద్నాలుగు నెలల పైచిలుకు ఇక్కడ పనిచేయడం జరిగింది. సో వచ్చినలోనే కొత్తలోనే మరి నేను ఎలక్షన్ ముందు నుంచి కంటిన్యూ అయిన ఆఫీసర్గా ఉన్నాను కనుక మరి వచ్చిన కొత్తలోనే కొత్త టీము, కొత్త ఆ అడ్మినిస్ట్రేషన్ అంతా స్టార్ట్ చేయాలి. ప్రభుత్వం కూడా రాష్ట్రంలో కూడా ప్రభుత్వం మారింది, మీకు తెలుసు. సో ఆ దీని నుంచి మరి అడ్మినిస్ట్రేషన్ అనేది స్టార్ట్ అవడం జరిగింది. అంటే ఉన్న అడ్మినిస్ట్రేషన్ అనేది, పాత అడ్మినిస్ట్రేషన్ అనేది అప్పుడు లేదు. మళ్ళీ కొత్తగా అడ్మినిస్ట్రేషన్ క్రియేట్ చేసి, అంటే ఒక రకంగా ఒక స్క్రాచ్ నుంచి మళ్ళీ బిల్డప్ చేసి ఇది చేయడం జరిగింది మేడం గారి ఆధ్వర్యంలో. ఆ దీనిలో భాగంగా మరి ఈ రాష్ట్రంలోనే అతిపెద్ద జిల్లా, విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా ప్రకాశం జిల్లా. ఆ జిల్లాకి మరి మేడం గారు కలెక్టర్గా రావడం జరిగింది. ఈ పద్నాలుగు నెలలు కూడా మేడం గారికి అనేక ఎక్స్పీరియన్స్లు, అనేక పాఠాలు, అనేక అనుభవాలు, అనేక విజయాలు అన్నీ వరించాయి అని నేను భావిస్తున్నాను. మరి జిల్లా కలెక్టర్గా కలెక్టర్కి జాయింట్ కలెక్టరు అండ్ డిఆర్ఓ ఇద్దరు కూడా రెండు కళ్ళు లాంటి వాళ్ళని మనం చెప్పక తప్పదు.
జిల్లాలో పనిచేసినటువంటి కాలంలో ఎంత నిబద్ధతతో పనిచేశారో అందరు జిల్లా అధికారులు వాళ్ళ యొక్క ఉపన్యాసాలలో తెలియజేశారు. చాలా మంచిది మేడం, మీరు పనిచేసినటువంటి కాలంలో మీ నుంచి మేము ఎంతో నేర్చుకున్నాం, మీ ఆదేశాలు పాటించాం. జిల్లా అభివృద్ధి పథంలో పయనించడానికి మీ యొక్క సారథ్యంలో జిల్లా స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు చక్కగా పనిచేశారు. అలాంటి మనస్తత్వం కలిగినటువంటి అధికారుల దగ్గర పనిచేయటం మనం అదృష్టంగా భావించాలి. మొదటగా బుడమేరు ఫ్లడ్స్ వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఆదుకోవటానికి స్టేట్లోని కొన్ని జిల్లాల నుండి ఆహార పొట్లాలు ఇంకా మిగతా గూడ్స్ కూడా పంపించేటువంటి క్రియలో భాగంగా మన ప్రకాశం నుండి చాలా లక్ష పైచిలుకు ఆహార పొట్లాలు మేడం గారి ఆధ్వర్యంలో జాయింట్ కలెక్టర్ గారి యొక్క సమక్షంలో తయారు.